ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రెండు పళ్ళ విభాగానికి సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తూ నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు రెండు పళ్ళ విభాగానికి పూర్తి చేసి నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది.
పదకొండవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కళ్యాణ తాండా కృష్ణ గారిని, వినాయకరావు గారిని, చల్లగొండ హరికృష్ణ గారిని ఆహ్వానిస్తా ఉన్నా. వారి బడిలోకి వెళ్ళి ఎడ్ల యజమానికి శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించి త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని అందించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పోటీలు చాలా చక్కగా నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పుడు పాలపల్ల విభాగంలో పదకొండవ జతని గ్రౌండ్ లో తీసుకొచ్చారు. వారికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
పదకొండవ జతకి జ్ఞాపకాలను బహుకరిస్తా ఉన్నారు తాండా కృష్ణ గారు, హరికృష్ణ గారు, పిన్నబోయిన వినాయకరావు గారు. వారికి ధన్యవాదాలు. తాండా వేదిక మీదకి రయ్యా. తాండా కృష్ణ వేదిక మీదకి రండి. పులి రామిరెడ్డి గారు, తాండా కృష్ణ గారు వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
భోజనం పరిస్థితి
తినలేదు నువ్వు. టోకాన్ బాజిరెడ్డికి ఇచ్చినా చూడే, బాజిరెడ్డి టోకాన్ అంటే
తిన్నావా?
ఏయ్ ఏది మూడు ఇచ్చినా లైవ్ వాళ్ళకి మూడు ఇచ్చిండేదే అయిపోయినట్టు ఎట్లా? ఎవరికి ఇచ్చినావు నువ్వు?
ఎక్కడ భోజనం? వెళ్ళొచ్చారు.
కాదు బాజిరెడ్డి లైవ్ వాళ్ళు కానీ ఇచ్చా, నీవు ఎవరికి ఇచ్చినావు?
ఆ అమ్మాయికి ఇచ్చేయాలి, లేక బయట వాళ్ళకి ఎందుకు చెప్తాం?
మళ్ళీ మంచి పరిస్థితి ఇప్పుడు.
ఎక్కడా భోజనం?
ఇప్పుడు వాళ్ళు అడిగితే నా మీద చెప్తారు, వాళ్ళు తిడతారా? ఇప్పుడు ఈయన ఎవరిని అడుగుతాడు? యాంకర్లు అడతాడు, యాంకర్లు నన్ను అడతారా?
ఎక్కడ అసలు భోజనం?
ఈడే వెనక టోకెన్ ఉంటేనే పోనిచ్చే లైఫ్ బోర్డింగ్ పోనడంలో
ఓరి అవ్వా,
మూడు టోకన్లు ఇచ్చా. వాడు అడుగు సుబ్బారెడ్డి ఎవరెవరు అడుగు.
వాళ్ళని అడిగితే ఇప్పుడు తిడతారు.
ఇప్పుడు నాకు ఇచ్చినావాడు నా మీదకి వస్తాడు ఇప్పుడు సుబ్బారెడ్డి అన్న. ఏంటి
ఇందాక భోజనానికి వెళ్ళారా? ఓ నాలుగైంది. ఉంటుందా? ఉంటుందా?
ఒకటే రేపు నుంచి ఇవ్వకూడదు,
ఉంటుంది ఇప్పుడు వెళ్తే
ఉండదు భోజనం. టోకన్లు ఉంటేనే వాళ్ళు అసలు నీళ్ళు తాగే కూడా లోపల కొనేరు. టోకెన్ ఉంటే నీళ్ళు
ఖాళీ ముగ్గురాలా?
లైవ్ వాళ్ళు కానీ సింగారెడ్డికి అని చెప్పిన. అప్పుడు సుబ్బారెడ్డిని అడిగిపో అన్న, టోకన్ బాజిరెడ్డికి ఇచ్చింది బాజిరెడ్డి. పో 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 అటు పో అటు పో ఇప్పించాడు పో.
బాజిరెడ్డి నువ్వు ఎట్లా ఉన్నావు? ఆ మంచి ఒకటి ఈ కూడా ఇప్పుడు ఆయన ఆడతాడు. ఈ ఈ ఉండా ఉండా ఈ
మాట్లాడండి మా అమ్మాయిలు
ఇప్పుడు ఆ మంచి అన్నం తిన్నాడంట. అప్పుడు అన్న అంటే నువ్వు అదే ఉంటా ఉంటుంది చూడు.
ఈ టైం దాకా ఎవరైనా ఉండాలి. ఈ టైం దాకా అన్నం తినకుండా ఉండాలి.
ఆ మంచి దిక్కలు తిత్తున్నా. ఇది నీళ్ళు బాటిల్
వాటిని పట్టుకోలేవేంది?
గొడుగుందా? యావ నీళ్ళు ఇవి క్యాన్లో కదా, బాటిలా క్యాన్లో తెచ్చుకోకూడదా? అవి ఇవి మేలు.
ఇయ్యే మేలు డబ్బులు చేస్తాయి.
ఏ ఎంతసేపు నీళ్ళు పెట్టారు వీటిని?
SSR BULLS శావల గోపికృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. శావల గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాజిరెడ్డి బాజిరెడ్డి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో కోర్టులో శుభ్రం చేయాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆళ్ళ హరిబాబు గారు చిన్నందిపాడు పర్చూరు మండలం బాపట్ల జిల్లా రావాలి జత. ఆ తదుపరి పదమూడవ జతగా కేఎన్ఆర్ మెమోరియల్ కీలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాజిరెడ్డి ఇటు ఇటు ఉండు, ఇట్లా నాలాకి ఇట్లా ఇట్లా నిలబడుకోలేవు ఇట్లా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు స్టాండ్ ఇట్లా కదా, ఇట్లా ఉండి ఇట్లా ఇట్లా పోయి ఏంటి నిలబడతావు ఇట్లా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా ఆళ్ల హరిబాబు గారు చిన్నందిపాడు పర్చూరు మండలం ప్రకాశం జిల్లా వారు, పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారు రావాలండి, రెడీగా ఉండాలి మీ జత. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. చావలి గోపి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు.
బాజిరెడ్డి నేను కొద్ది ముందుకున్నా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దె ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. SSR BULLS శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొరను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నాలుగు నిమిషములు ఉన్నది. శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. SSR BULLS శావల గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శావలి గోపీకృష్ణ గారు అచ్చంపేట వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. శావల గోపీకృష్ణ గారు, ఆగు ఆగయ్యను ఆగు, ఏంటది ఆపయ్యా, ఎవరు రావద్దు టైం అయ్యే వరకు, అట్లా చేయొద్దు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శావల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
కొత్తవే ఇవి, కొత్తవే ఇవి. ఎన్న ఎంత తీసుకు ఎన్నాళ్ళు తీసుకున్నా?
రాత్రి తీసుకుంది, రాత్రి రెండు అయిందింటికి వచ్చా.
ఎవరు?
కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. ఎంత ఉన్నాయి?
ఆరు.
ఆరు.
శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అడుగు తొమ్మిది అంగుళములు. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అడుగు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పన్నెండవ జతకి.